నశించాలి, నశించాలి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
డ్రగ్స్ మాఫియా రాజ్యం. డ్రగ్స్ మాఫియా రాజ్యం.
డ్రగ్స్ మాఫియా వెంటనే, డ్రగ్స్ మాఫియా వెంటనే, గంజాయి ముఠాలు వెంటనే,
జిల్లాలోని కెమికల్ ఫ్యాక్టరీలపై వెంటనే జిల్లాలోని కెమికల్ ఫ్యాక్టరీపై వెంటనే కెమికల్ ఫ్యాక్టరీ మాఫియాను నశించాలి.
చర్యలు తీసుకోవాలి.
కెమికల్ ఫ్యాక్టరీ యాజమాన్యాల మాఫియాను నశించాలి. కెమికల్ ఫ్యాక్టరీ యాజమాన్యాల మాఫియాను ఈరోజు
నశించాలి.
స్టార్ట్.
భారతదేశంలో యువతను మత్తు అనే నిషాలో ముంచి ఈరోజు వారి భవిష్యత్తును నాశనం చేసేది ఏదైనా ఉందంటే అది డ్రగ్స్. అయితే ఇది విచ్చలవిడిగా భారతదేశంలో యువత పైన దీని యొక్క ప్రభావం అనేది ఉంది. అయితే సుమారు 120 కిలోల డ్రగ్స్ యొక్క ఏదైతే ఉందో అది పోలీసు వారు పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. దీని విలువ దాదాపు 24 కోట్లు అని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది. అయితే ఇది ఎన్ని నెలల నుంచి జరుగుతుంది, ఎన్ని ఏళ్ల నుంచి జరుగుతుంది? గత ప్రభుత్వ పాలకులకు ఇప్పుడున్న పాలకులకు దీనిలో సంబంధం ఉందా, లేక తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? ఎందుకంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. 24 కోట్ల రూపాయలు అని చెప్తున్నారు, కానీ అది మార్కెట్లో మరి 200 కోట్లు ఉంటుందా, 300 కోట్లు ఉంటుందా అనే సంగతి తెలిస్తే పక్కన పెడితే మాత్రం అది మామూలు విషయం అయితే కాదు. మరి ఈ స్థాయిలో ఇక్కడ ఉత్పత్తి జరుగుతుంటే అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పాలకులు కానీ ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే యువతను ప్రధానంగా చెడగొట్టేది ఈరోజు డ్రగ్స్. దీని మత్తులో పడి తమ జీవితాలను కోల్పోతూ, తమ ఆరోగ్యాన్ని కోల్పోతూ ఈరోజు కుటుంబాలు చిన్నాభిన్నమైన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది భారతదేశంలో. అంతేకాకుండా తెలంగాణ పల్లెల్లో విచ్చలవిడిగా ఈరోజు గంజాయి అమ్మకం ద్వారా యువత తమ యొక్క విచక్షణ జ్ఞానం కోల్పోయి తల్లిదండ్రులతోటి, కుటుంబ సభ్యులతోటి ఇష్టారీతిగా వ్యవహరిస్తూ వారి యొక్క కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. అయితే ఇకనైనా ఇలాంటి యొక్క ఏవైతే అసాంఘిక కార్యకలాపాలు, ఈ డ్రగ్స్, గంజాయి ఏవైతే ఉన్నాయో వీటిని డిపార్ట్మెంట్ వారు మరియు పాలకులు వీటిని నిర్మూలించి ఈ యొక్క యువత జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ, దీంతోపాటు యాదగిరిగుట్టకు అతి సమీపంలో ఉంది కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని దీని వెనుక ఎంతమంది పెద్దవారు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫ్యాక్టరీ నడుపుతున్నది ఈ అధికారులందరికీ కూడా వాటా ఉందని ఈ యొక్క తేల్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. దీంతో సిట్టింగ్ జడ్జితో ఖచ్చితంగా దీన్ని యాదాద్రి భువనగిరి జిల్లా ఈ కంపెనీతో పాటు ఈ ఉన్న కంపెనీల మీద కూడా పరిశీలన చేయడానికి సిట్టింగ్ జడ్జితో కూడా చేయాలని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాము.
ఈ మన పుణ్యక్షేత్రంలో ఉన్న దగ్గర నుంచలే ఒక సంస్థ నడిపిస్తుందంటే అధికారులకు తెలియకుండా మాత్రం మా కాదు, అధికారులు కొందరు ఇందులో అధికారుల హస్తం కూడా ఉందని మేము గుర్తిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గం ఎక్కువ ఎక్కడ రాదు. ఎందుకంటే మన పుణ్యక్షేత్రమే డ్రగ్స్ మాఫియా తయారు చేసి వేరే రాష్ట్రాలకు పంపించే దౌర్భాగ్యం వచ్చినందుకు మేము భారతీయ జనతా పార్టీ నుండి ఇక్కడ పుణ్యక్షేత్రం తరఫున చాలా బాధపడుతున్నాం. ఇసుంటి జరగకుండా మాత్రం ప్రభుత్వం చర్య తీసుకొని దీని లోతులు ఎవరెవరో కనిపెట్టి చర్య తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ మండల శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
దేశంలోనే తెలంగాణ టెంపుల్ అత్యంతమైన టెంపుల్, రాష్ట్రంలో ప్రప్రథమంగా పెద్ద టెంపుల్. మరి ఇట్లాంటి పెద్ద టెంపుల్లో గత కొన్ని నెలలుగా మన దగ్గర గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎంతోమందిని కొన్ని గ్రామాల్లో పట్టుకోరు. మరి ఇంత పెద్ద పుణ్యక్షేత్రంలో పోలీస్ ప్రొటెక్షన్ కూడా చాలా పెద్దగా ఉంది. చిన్న చిన్న బండి ఇన్సూరెన్స్ లేదని లేకపోతే తాగొస్తున్న పట్టుకుంటారు. మరి ఇంత పెద్ద డ్రగ్స్ మాఫియా గత 6 నెలల నుంచి జరుగుతుందని అందరికి తెలిసినా కానీ మరి పోలీస్ ప్రొటెక్షన్ ఏం చేస్తుంది, ఎందుకు పట్టుకుంటలేదు? ఇంత అధికారులు నిర్లక్ష్యం ఎందుకు? ఇన్ని రోజుల నుంచి ఈ డ్రగ్స్ ప్రజల ప్రాణాలతో చెలగటమాడుతుంది. ఈ చుట్టుపక్కల చాలా కెమికల్ ఫ్యాక్టరీ ఉన్నాయి, ఇది ఒకటే కాదు, ఇక్కడ వంగపల్లి కానీ అదేవిధంగా మన జిల్లాలో చాలా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో డ్రగ్స్ అన్ని కంపెనీలో తయారవుతుందని సమాచారం ఉన్నది. మరి ఈ సమాచారం ఆధారంగా వెంటనే ఈ డ్రగ్స్ మాఫియాకు అధికారులు కూడా వాళ్ళ చేతులు కలిపే ఉన్నాయి కాబట్టి ఈ డ్రగ్స్ 6 నెలల నుంచి దొరికే వరకు కూడా జరుగుతుంది. ఇది కొన్ని వందల కోట్ల డ్రగ్స్ మాఫియా దొరికింది. మరి దీన్ని ఇంకా కూడా దీన్ని చాటుగా పెట్టి కొన్ని కోట్లు అని చెప్తున్నారు. ఈ అధికారులు వెంటనే నిరీక్షణ వహించి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులపైన చర్య తీసుకొని వెంటనే డ్రగ్స్ మాఫియాను అరెస్ట్ చేయకపోతే ఈ ఉద్యమాన్ని చాలా ఉధృతంగా చేస్తాం. అదేవిధంగా మన దగ్గర ఏసీబీతో సహా పెద్ద ప్రొడక్షన్ ఉంది, ఏదో మూటకొండూరు ఆలేరు లాంటి చిన్న మండలం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్షన్ పెద్ద ఉన్నా కానీ ఎందుకని గత 6 నెలల సంది పట్టుకోవట్లేదు? ఇప్పటికి కూడా గ్రామాల్లో అక్కడక్కడ గంజాయి మూటలు, అదేవిధంగా డ్రగ్స్ మాఫియా మన అందరికీ తెలుసు. ఈ డ్రగ్స్ వాళ్ళు కూడా అక్కడక్కడ తిరుగుతున్నారు, తాగుతున్నారు. మళ్ళీ అదేవిధంగా గుట్టలు కూడా అక్కడక్కడ గల్లీలో పట్టుకుంటున్నారు. మరి వాళ్ళని నిర్లక్ష్యంగా ఎందుకు చూస్తున్నారు? వెంటనే పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. లేనిచో వీరిపై ప్రభుత్వం అధికారులపై పోలీస్ ప్రొటెక్షన్ కూడా బాధ్యత వహించి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం డ్రగ్స్ మాఫియా కలకలం రేపుతుంది. అంతర్రాష్ట్ర మూటలతో ఏదో సంబంధం ఉందో బాధాకరమైన విషయం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వర్గం పూర్తిగా విఫలమైంది. ఈ యొక్క యాదగిరిగుట్టనే కాదు, జిల్లా మొత్తం కూడా కెమికల్ ఫ్యాక్టరీలో ఏం జరుగుతుందో కూడా ప్రజలకు అనుమానం ఉంది. దీని మీద పూర్తిగా విచారణ జరపాలా. ఇంతవరకు కూడా ఈ కెమికల్ ఫ్యాక్టరీ సీజ్ అయింది కానీ ఎక్కడ కూడా కెమికల్ ఫ్యాక్టరీ దాడులు జరిగిన సందర్భాలు జిల్లాలో ఎక్కడ చూడలేదు. ఏం చేస్తుంది ఈనాడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ వాళ్ళు కానీ, ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పర్మిషన్లు ఇచ్చిన పొల్యూషన్ డిపార్ట్మెంట్ కానీ ఏం చేస్తుందో ప్రజలకు అనుమానం రేకెత్తుంది. వీటి మీద ఈ పర్మిషన్ రావడానికి దీని వెనుక నాయకుల హస్తం ఉంది. ఈ నాయకులు ఎవరో కూడా బయట తీయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈ ఇన్వాల్వ్మెంట్ అయిన అధికారులు ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంత పెద్ద మాఫియా ఇక్కడ ఉండదు. దీనికి ప్రోత్సహించిన, సహకరించిన అధికారులను కూడా చర్య తీసుకొని సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓ రకంగా, పోలీస్ డిపార్ట్మెంట్ ఓ రకంగా, ఎంత సీజ్ అయిందో కూడా క్లారిటీ లేదు. ఇప్పుడు కూడా మేము రెవెన్యూ ఎంఆర్ఓ గారిని కలుస్తాం. అదేవిధంగా ఈవినింగ్ కూడా డీసీపీ గారిని కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ మాఫియాపై, కెమికల్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేపడతాం. జిల్లాలో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీ మాఫియా ఏదైతుందో దాని మీద ఉధృతంగా చర్యలు తీసుకోవాలని ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యమం చేపడతామని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ఎప్పుడు డ్రగ్స్ కేసు వచ్చినా ఏదో తూతు మంత్రంగా చేసి చేతులు దులుపుకుంటున్నారు. యాదగిరిగుట్ట పట్టణానికి అతి సమీపంలో కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఆ యొక్క కంపెనీ డ్రగ్స్ను ఉత్పత్తి చేసి అంతర్రాష్ట్రాలకు ఎగుమతి చేస్తూ ఉంది. అయితే ఈ యొక్క కంపెనీ గతంలో ప్రవాహ ల్యాబొరేటరీస్ అని చెప్పేసి కంపెనీ గతంలో 3-4 సంవత్సరాల క్రితం స్థాపించి దాన్ని పలు అనివార్య కారణాల్లో మూసేసి యాదాద్రి సైన్స్ ల్యాబొరేటరీస్ అనే కొత్త పేరుతో వెలిసి ఈరోజు డ్రగ్ను ఉత్పత్తి చేస్తూ అంతర్రాష్ట్రాలకు ఎగుమతి చేస్తుంది. అయితే ఈ యొక్క విషయం పైన నిన్న మొన్న 2 రోజుల నుంచి పోలీసు వారు టోల్గేట్ దగ్గర ఈ డ్రగ్ను పట్టుకొని 120 కిలోలు డ్రగ్ సేకరించామని, నిందితులను అరెస్ట్ చేశామని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క పుణ్యక్షేత్రానికి సమీపంలో ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే దీనిలో ప్రభుత్వ పెద్దల హస్తం ఖచ్చితంగా ఉంది, దాంతోపాటు అధికారుల అండదండలు కూడా ఉన్నాయి. అందు కారణం వల్లనే ఈరోజు సీజ్ చేసిన కంపెనీ ఏదైతే ఉందో ఈరోజు డ్రగ్ను ఉత్పత్తి చేసి వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉంది. కావున ఈ యొక్క ఎవరైతే దీని కారకులు ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని ఈరోజు యువత భవిష్యత్తును కాపాడాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.